రాశి ఫలాలు మరి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనము చూద్దాము. ముఖ్యంగా వచ్చేసి మనకు చాలా మంచి మరి పంచాంగ శ్రవణము శుభప్రదము. ఉగాది తొలి వారి తొలిగి పండుగ ఉగాది. ఈ రోజున షడ్రుచులు పచ్చడి తినడం ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే ముఖ్యమని అంటారు పెద్దలు. ఉగాది రోజున జరిగే పంచాంగ శ్రవణానికి ఎన్నో ప్రాముఖ్యతలు ఉన్నాయి. అవి ఏమిటంటే ఒక్కసారి చూద్దాం. పంచాంగ శ్రవణం అంటే కాలపురుషుడు అయిన శ్రీ మహావిష్ణువుని పూజించడమే. దీన్ని కేవలము ఆధ్యాత్మిక విషయంగానే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంచాంగ శ్రవణము రైతులకి కూడా ఎంతో బలమైన బంధం ఉంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం అన్నది తెలిసిన విషయమే కదా. పూర్వపు రోజుల్లో వ్యవసాయం బాగా జరిగి పంటలు బాగా పండితే ఊరందరికీ పండుగ అన్నట్టుగా ఉండేది. ప్రధానంగా ప్రకృతి మీద ఆధారపడే రైతులు వ్యవసాయం చేసేవారు. కానీ ఆ ప్రకృతి భూభ్రమణంతో పాటు ఇతర ఖగోళ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అందుకే నక్షత్రాలు, గ్రహాల ప్రభావం, వాటి గమనం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం భావించేవారు. అయితే పంచాంగం పూర్వపు రోజుల్లో అచ్చులో ఉండేది కాదు. ఇప్పుడంటే ఎన్నో రకాల పంచాంగాలు జనవరి నాటి మన చేతుల్లో ఉంటున్నాయి. కానీ పూర్వం పంచాంగం కొన్ని ఊళ్ళకు కలిపి కొందరు పెద్ద పండితులు దగ్గర మాత్రమే ఉండేది. అది కూడా తాటాకుల మీద రాసిన పంచాంగం. అలాంటి పంచాంగాన్ని పూజించి ఏ ఆలయంలో కూర్చొని పురోహితులు, పండితులు చదివి వినిపిస్తుంటే ప్రజలంతా శ్రద్ధగా వినేవారు. తమ రాసులు ఏ ఫలితాలు దుక్కుతాయో, ఏ ఏడాది పండుగలు పబ్బాలు ఎప్పుడు వస్తాయో, వ్యవసాయ వ్యాపారం వంటివి ఎంతవరకు బాగా లభిస్తాయో లాభిస్తాయో తెలుసుకునేవారు. ఆ ఏడాది ఏ పంటకు అనుకూలమో తెలుసుకుని అవి మాత్రమే చేసేవారు. చూసి మరి వ్యవసాయం అనే కాదు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండుగలు, జాతరలు ఇలా ముఖ్యమైన పనులు పెట్టుకునే వాళ్ళకి ప్రకృతి గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం కదా. అందుకే పంచాంగం శ్రద్ధగా విని ఒక సంవత్సరం సరిపడా కుటుంబ సామాజిక కార్యక్రమాలు తగిన ప్రణాళికలు చేసుకునేవారు. మరి ఇప్పుడు అందుకే ఇప్పుడు పంచాంగం మనం ఒకసారి చూద్దాం, ఏ రాశికి ఎలా ఉందో. మరి ఉగాది పచ్చడ ఆరు రుచుల ఆరోగ్యం అని ఇక్కడ చూడొచ్చు. ధైర్యాన్ని నింపే వగరు అని ఇక్కడ మామిడి పూతను, గ్రహాల అనుగ్రహం కోసము ఉద్యోగము, పెళ్ళి, ఇంటి నిర్మాణం లాంటి విషయాల్లో సంకల్పం ఎంతో గొప్పదైనది. ఏ ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు తెలిసి తెలియక పరిహారాల జోలికి వెళ్ళి డబ్బు వృధా చేసుకోకుండా శ్లోకాలు పఠించడం ద్వారా తేలిగ్గా వాటి నుంచి బయటపడే వెసులుబాటు శాస్త్రమే మనకు అందించింది.
ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఏ రాశి వారు ఏ శ్లోకాన్ని జపించాలో చూద్దాం అని ఇక్కడ మనకు ఉన్నది. మరి ఇప్పుడు రాశి ఫలాలకు పోయినట్లయితే ఒక్కసారి చూసినట్లయితే మనము మేషము, అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదము, ఆదాయము 2 ఉంది, వ్యయము 14 ఉంది. అంటే 2 రాకటుంటే పోకట ఖర్చు 14 ఉన్నది. రాజ్యపూజ్యము 5, అవమానము 7. అదృష్టయోగం 75% మేర ఉంది. శుభాలు చేకూరుతాయి, అనుకున్నది సాధిస్తారు, ఆదాయం బాగుంటుంది. అంతకు చాలా రేట్ల వ్యయమాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. పొదుపు మదుపు అవసరాన్ని తెలుసుకోవాలి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు చిన్న చూపు చూసేవారు ఉన్నారు. మానవ సంబంధాల విషయంలో సున్నితంగా వ్యవహరించాలి, ప్రేమగా సంభాషించాలి. అభిష్ట సిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు అందుతాయి. గురువు ద్వితీయ స్థానంలో ఉన్న సమయంలో రాబడి ఇబ్బందిగా ఉండదు. కుటుంబం జీవం సంతోషంగా సాగుతుంది. కాకపోతే ఈ ఏడాది రెండో భాగంలో గురుబలం తక్కువగా ఉంటుంది. దీంతో కొద్దిపాటి సమస్యలు మనకు రావచ్చు అని అంటున్నారు. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. కలిసొచ్చే వారం ఆదివారం. రంగులు ఎరుపు, గులాబీ. అదృష్ట దైవం సూర్యుడు. అబ్బా సూడుండుల్లా. తర్వాత మిథునము 2, రాజ్యపూజ్యము 4, అవమానం 3. ఆదాయం సమృద్ధిగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు బాధించవు. అదృష్టయోగం 75% మేర ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ తొలి వారం వరకు గురుబలం అపారం. ఆ ప్రభావం శుభాలను ప్రసాదిస్తుందని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా వృషభం, కృత్తిక 2, 3 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదాలు, ఆదాయం 11, వ్యయము 5, రాజ్యపూజ్యము 1, అవమానము 3. ఉత్తమ కాలము నడుస్తున్నది. 100కి 100% అదృష్టయోగం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. అబ్బా చూడు ఎట్లున్నదో. మరి ఇక్కడ చూస్తున్నాము చాలా మంచి పంచాంగ శ్రవణం. మరి ఈ వృషభ రాశి వారికి చాలా మరి తక్కువ ఇబ్బందులు తొలగిపోతాయి. చేపట్టవలసిన పనులన్నీ కొలికి వస్తాయి. ఆంక్షలు నిజం చేసుకుంటారు. ఆశయాలు కార్యరూపం ధరిస్తాయి. మరి ఇక్కడ దశమ స్థానంలో రాహు వల్ల ఉద్యోగంలో పదోన్నతులు వరిస్తాయని కూడా మనం ఇక్కడ చెప్తా ఉన్నాం. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. కలిసొచ్చే వారం బుధవారము. రంగులు తెలుపు, ఆకుపచ్చ. అదృష్ట దైవం విష్ణుమూర్తి. మిథున రాశి, మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర పునర్వాస 1, 2, 3 పాదాలు. ఆదాయం 14, వ్యయము 2. అబ్బా బాగా రాబడి ఉన్నది, 2 మాత్రమే తక్కువ ఉన్నది. రాజ్యపూజ్యము 4, అవమానము 3. మంచోళ్ళని నలుగురు అంటే షెడ్యూళ్ళని ముగ్గురు అంటారు.
ఆదాయం సమృద్ధిగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు బాధించవు. అదృష్ట యోగం 75% మేర ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ తొలి వారం వరకు గురుబలం అపారం. ఆ ప్రభావం శుభాలను ప్రస్తావిస్తుంది. ధన స్థానంలో గురువు ఉత్తమ భవిష్యత్తును ప్రసాదిస్తాడు. కాకపోతే సెప్టెంబర్ దాకా గురుబలం సహకరించదు. అందుకే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ముఖ్యమైన పనుల్లో మరింత శ్రద్ధ అవసరము. ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి. తర్వాత ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5. కలిసొచ్చే వారం శుక్రవారం. రంగులు తెలుపు, ఆకుపచ్చ. అదృష్ట దైవము లక్ష్మీదేవి. ఇక కర్కాటక రాశి వారిని చూసినట్లయితే పునర్వాసు 4వ పాదము, పుష్యమి ఆశ్లేష. ఆదాయం 8, వ్యయము 2. 8 సంపాదన ఉంటే మరి 1 2 పాళ్ళ ఖర్చు ఉంది. రాజ్యపూజ్యము 7, అవమానము 3. ఏడుగురు మంచోళ్ళు అంటే ముగ్గురు చెడ్డోళ్ళే. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు తక్కువగా ఉంటాయి. అదృష్ట యోగం 50% మేర ఉంది. మిగిలిన సగాన్ని అత్యబలంతో సొంతం చేసుకోవచ్చు. సమాజంలో గౌరవం లభిస్తుంది. 1-2 అవమానాలు ఉంటాయి. ముఖ్యమైన పనులని ప్రణాళిక ప్రకారం ప్రారంభించండి. ప్రతి ప్రయత్నంలోనూ సంతృప్తికరమైన ఫలితాలు సాధిస్తారు. అభిష్ట సిద్ధి కలుగుతుంది. సంవత్సరంలో తొలి భాగంలో ఏకాదశ బృహస్పతి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 2. మరి కలిసొచ్చే వారం మంగళవారం. రంగులు తెలుపు, ఎరుపు. అదృష్ట దైవము సుబ్రహ్మణ్యేశ్వరుడు. సింహరాశి వారు మగ పుబ్బ ఉత్తరం 1వ పాదము. మరి ఆదాయము 11, వ్యయము 11. 11 సంపాదిస్తే 11 పాళ్ళు మరి పోతుంది. తర్వాత రాజ్యపూజ్యము 3, అవమానము 6. ఆదాయం బాగుంటుంది, దాంతోపాటే ఖర్చులుంటాయి. అదృష్టయోగం 0.25% మాత్రమే ఉంది. అయినా నిరాశపడాల్సిన పని లేదు. ఆత్మబలముతో సవాళ్లను అధిగమించవచ్చు. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. స్థిరచరస్తులు వృద్ధి చెందుతాయి. ఈ ఏడాది రాజ్యపూజ్యం కంటే అవమానం అధికము. మరి ఎరుకతో వ్యవహరించడం ద్వారా ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మరి ఆ వివాదాలకు దూరంగా ఉండాలి. శాంతంగా సంభాషిస్తూ లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. సంవత్సరం ఆరంభంలో గురుబలం తక్కువగా ఉన్న మే 14 నుంచి ఏకదశ స్థానంలో గురువు తిరుగులేని విజయాలను మరి ప్రసాదిస్తాడు. జీవిత లక్ష్యాలు నెరవేరుతాయి. పిల్లల విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి అని అంటున్నాడు. తర్వాత మరి వీళ్లకు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 1. కలిసొచ్చే వారం గురువారం. రంగులు గులాబీ, పసుపు. అదృష్ట దైవం శివుడు. ఏ రాశి వారికి? ఇది సింహరాశి. మరి ముఖ్యంగా వచ్చేసి కన్యారాశి వారికి. కన్యారాశి వారికి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు. ఆదాయమున్న 14, వ్యయము 2. మరి రాకట 14 ఉన్నది, పోకట 2 ఉన్నది. రాజ్యపూజ్యము 6, అవమానం కూడా 6. కన్యా రాశి వారికి పరిపూర్ణమైన అదృష్ట యోగం ఉంది. అనుకూల ఫలితాలు ఉంటాయి. గణనీయమైన ఆదాయం లభిస్తుంది. ఖర్చులు మాత్రం అత్యల్పం. తిరుగులేని లాభాలు గడిస్తారు. కాకపోతే ఆ సంపాదన పొదుపు మదుపు రూపంలో భద్రపరచాలి. భవిష్యత్ అవసరాలను ఉపయోగించుకోవాలి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. భాగ్య బృహస్పతి యోగం వల్ల మరి సకల సదుపాయాలు శుభదాయకం. స్వల్ప ప్రయత్నంలోనే విజయాలు సాధిస్తారు. మరి ఈ రాశి వారికి మరి యాజమాన్య ప్రశ్నలు అందుకుంటే వ్యాపారులు తమ కార్యక్రమాలు నలుదిక్కులకు విస్తరిస్తారు. క్రమశిక్షణ మనోబలం చాలా అవసరం. ఆలోచనలు తప్పకుండా దారి తప్పకుండా చూసుకోవాలి. గ్రహయోగం సంపూర్ణంగా ఉండడం వల్ల మరి ప్రత్యేకమైన శాంతులు అవసరం లేదు. కానీ ప్రత్యేక సందర్భాల్లో ఆలయాన్ని సందర్శించాలి. ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5. కలిసొచ్చే వారము శనివారము. రంగులు ఆకుపచ్చ, నీలం. అదృష్ట దైవం శివుడు. ఏ రాశి వారికి? కన్య. తర్వాత ఇంకొక రాశి తులారాశి. మరి చిత్త 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలు. ఆదాయం 11 తులారాశి వారికి, వ్యయము 5, రాజ్యపూజ్యము 2, అవమానం 2. ఆదాయం బాగుంటుంది. 100కి 100% అదృష్టయోగం ఉంది. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ధర్మబద్ధంగా పనిచేయడం ద్వారా సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వరుస విజయాలు సాధిస్తారు. సునాయాసంగా లక్ష్యాలు పూర్తి చేస్తారు. కుటుంబం జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. భూ గృహ వాహన యోగాలున్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మరి మే 14 నుంచి గురుగ్రహం అపారమైన భాగ్యాన్ని, అనంతమైన అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. చక్కని ప్రణాళిక ద్వారా విజయాలు వరిస్తాయి. ఏకాగ్రతతో ఉద్యోగ జీవితంలో ప్రగతి సాధిస్తారు. మరి ఇక్కడ ఆకర్షణీయమైన జీతభత్యాలు అందుకుంటారు. వ్యాపారులు లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. తీవ్ర పోటీని తట్టుకుని ప్రత్యర్థులపైన విజయం సాధిస్తారు. ప్రజా జీవితంలో ఉన్నవారి గెలుపు వరిస్తుంది. సంపూర్ణ గ్రహయోగం కారణంగా శాంతులు, ప్రత్యేక పూజలు అవసరం లేదు. ఇష్టదైవాన్ని పూజించాలి తులారాశి వారు. తులారాశి వారికి ఈ రాశివారి అదృష్ట సంఖ్య 6. కలిసొచ్చే వారం శనివారం. రంగులు ఎరుపు, పసుపు పచ్చ. అదృష్ట దైవం శివుడు. తర్వాత వృశ్చికము, విశాఖ 4వ పాదము, అనురాధ జ్యేష్ఠ. మరి ఆదాయం 2, వ్యయం 14. రాకట మనకి ఇక్కడ 2 ఉంటే పోకట 14 ఉంది. రాజ్యపూజ్యము 5, అవమానము 2. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. అదృష్టయోగం పరిపూర్ణంగా, ఆదాయం స్వల్పంగా ఉంటుంది. ఖర్చులు మాత్రం అధికం. గ్రహబలం పూర్తిగా సహకరిస్తున్నందున అవకాశాలు వెన్నంటి ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పరిహరించాలి. ఉన్నంతలో పొదుపు చేసుకోవాలి. మరి మితభాషణం అన్ని విధాలా ఉత్తమం. కేతు ఏకాదశ స్థానంలోని సిరి సంపదలను అందిస్తాయి. దశమ స్థానంలో లాభాలను పదవులను ప్రసాదిస్తాడు. సంపాదన కొంతమేరకు పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. మనకిక్కడ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులు కొత్త బాధ్యతలు చేపడతారు. వ్యాపారులు ఇబ్బందులు అధిగమిస్తారు. ఆర్థిక వారిలో ఆచితూచి అడిగేయాలి. గణపతిని ప్రార్థించాలి. మనం ఇక్కడ ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. కలిసొచ్చే వారం గురువారం. రంగులు ఎరుపు, పసుపు పచ్చ. అదృష్ట దైవం శివుడు. ధనస్సు మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ 1వ పాదం. ఆదాయము 5, వ్యయము 5. ధనస్సు రాశి వారికి రాజ్యపూజ్యము 1, అవమానము 5. అబ్బా, మంచోళ్ళని ఒక్కలంటే మరి అవమానం, చెడ్డోళ్ళని 5 మంది అంటారు. ఆదాయం సమానంగా ఉంటాయి. అదృష్టయోగం 75% ఉన్నది. లక్ష్యాన్ని సాధించడానికి అనువైన కాలం అయితే ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలి. అప్పుడే సత్ఫలితాలు సాధిస్తారు. ఈ ఏడాది స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కొన్ని చరాస్తులు సమకూర్చుకుంటారు. గృహ నిర్మాణం చేపడతారు. భూలాభం సైతం గోచరిస్తుంది. మే 14 నుంచి గురుబలం సంపూర్ణంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మేలు జరుగుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో భాగస్వాముల ప్రోత్సాహం ఉంటుంది. మరి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త పడాలి. ఇతరుల మాటలు గుడ్డిగా నమ్మకూడదు. కోర్టు వ్యాజ్యాల్లో ఆస్కారం ఉంది. అవగాహన లోపంతో తీసుకునే వ్యాపార నిర్ణయాలు తీవ్ర నష్టాన్ని కలిగించి ప్రమాద రూపము లేకపోలేదు. ఈ రాశి వారి రాహువులు కేతువులు ఏదో ఒక రూపంలో మేలు చేస్తాయి. విద్యార్థులు బలమైన ప్రయత్నంతో ఉత్తమ విజయాలు సాధిస్తారు. ఉద్యోగులు ఉన్నత స్థానంలో మరి ఎదుగుతారు. వ్యాపారులు తమ కార్యక్రమాలు విస్తరించడానికి సరైన సమయం. నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 3. కలిసొచ్చే వారం మంగళవారం. రంగులు పసుపుపచ్చ, ఎరుపు. అదృష్ట దైవం సుబ్రహ్మణ్య స్వామి. మరి మకర రాశి. ఈ మకర రాశి వారికి చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రావణము ధనిష్ట 1, 2 పాదాలు. ఆదాయం 8, వ్యయము 14. అబ్బో, ఈ 8 రాకటుంటే 14 పోకటుంది. రాజ్యపూజ్యము 4, అవమానము 5. మంచోళ్ళని నలుగురు అంటే షెడ్డోళ్ళని ఐదుగురు అంటారు. ఆదాయం పుష్కల పరిపూర్ణమైన అదృష్టయోగం ఉంది. శుభకార్యాల కోసం శక్తిని మించి ఖర్చు చేస్తారు. అనవసర వ్యయాల్ని నియంత్రించడం మేలు. ముఖ్య నిర్ణయాల్లో నిపుణుల సలహాలు తప్పనిసరి. రాజ్యపూజ్యం కంటే అవమానమే కాస్త ఎక్కువ ఉంటుంది. కాబట్టి పరిస్థితుల్ని గమనించుకుంటూ వెళ్ళాలి. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తర్వాత పరుషమైన భాష కష్టాలను తెచ్చిపెడుతుంది. సంవత్సరంలో మొదట్లో చివరిలోనూ దైవ గురువైన బృహస్పతి శుభస్థానంలో ఉండడం వల్ల ఉత్తమ ఫలితాలు అందుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అధికార లాభం సూచితము. పెద్దలు ఆశీస్సులు లభిస్తాయి. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు చాలా కీలకమైన సమయం. ఏకాగ్రతతో పనిచేస్తే విజయం తథ్యం. మకర రాశి వారికి ఏలినాటి శని దోషం పూర్తవుతుంది. దీంతో తృతీయ స్థానంలో శని శుభ ఫలితాలు ప్రసాదిస్తారు. రాహు సంవత్సర ప్రారంభంలో కొంత సహకరిస్తుంది. ఉమ్మడి రాహు కేతువులు ఇబ్బంది కలిగిస్తారు. గురువు షష్టమ స్థానంలో ఉన్నప్పుడు శత్రువు మీ పీడ మనశ్శాంతి మింగేస్తుంది.
బలహీనులైన ప్రత్యర్థులు సైతం ఎక్కడలేని బలం వస్తుంది. మీ ఎదుగుదలను అడ్డుకోవాలని చూస్తారు. ఆ సంక్షోభ సమయంలో దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. ఆత్మీయుల సహకారంతో ఆపదల నుంచి బయటపడతారు. వాహన ప్రయాణంలో హద్దులు మీరిన వేగాన్ని పరిహరించాలి. దురలవాట్లకు దూరంగా ఉండాలి. విద్యార్థులకు మంచి మార్కులు ఉత్తీర్ణత అవుతారు. ఉద్యోగులు పదోన్నతి సాధిస్తారు. వ్యాపార ఆకర్షణమైన లాభాలు అందుకుంటారు. కాకపోతే సమయపాలన ముఖ్యము. ఈ ఏడాది శుభవార్త వింటారు. పూజలు వ్రతాల్లో పాల్గొంటారు. ప్రయాణాలను ఆస్వాదిస్తారు. బ్రహ్మచారులు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులు నియంత్రణలో ఉంచుకోవాలి. విపత్కర పరిస్థితుల్లో మనోబలాన్ని కోల్పోవద్దు. ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకూడదు. మరి ఈ విధంగా ఉంటే కుంభము ధనిష్ట 3, 4 పాదాలు శతం. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 8. మకర రాశి వారికి కలిసొచ్చే వారం శుక్రవారం. రంగులు నీలము, తెలుపు. అదృష్ట దైవము లక్ష్మీదేవి. కుంభము ధనిష్ట 3, 4 పాదాలు శతభిషము, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14. మరి రాజ్యపూజ్యము 7, అవమానము 5. శ్రమకు తగిన ప్రతిఫలము లభిస్తుంది. అదృష్టయోగం 25% మాత్రమే ఉంది. అయినా ఆత్మబలంతో పరిస్థితులు అనుకూలంగా మార్చుకుంటారు. సంపదలు వృద్ధి చెందుతాయి. సత్కారాలు డబ్బు ఖర్చు చేస్తారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడుల లాభాలను కురుస్తాయి. తర్వాత మీనరాశి వారు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర రేవతి. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యము 3, అవమానం 1. మరి అదృష్ట 50% ఉంది అదృష్ట యోగము. మరి గురువు అనుగ్రహం వల్ల పరిస్థితి క్రమంగా పెరుగుతుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అవమానం తక్కువ, రాజ్యపూజ్యం ఎక్కువ. దీనివల్ల సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో ద్వితీయ భాగంలో అంటే పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నప్పుడు పిల్లలు అన్ని విధాలా రాణిస్తారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 3. కలిసొచ్చే వారం సోమవారం. రంగులు పసుపు, పచ్చ, తెలుపు. అదృష్ట దైవం దుర్గాదేవి. కుంభరాశి వారి అదృష్ట సంఖ్య 8. కలిసొచ్చే వారం బుధవారం. రంగులు నీలము, ఆకుపచ్చ. అదృష్ట దైవం విష్ణుమూర్తి. మరి ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మరి అందరికీ మరి మరొకసారి శరణార్థి ఉగాది సంవత్సర నామ సంవత్సరము మరి మీ అందరికీ మంచి చేకూరాలని విశ్వ వాసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుసుకుంటూ మరి తెలుపుతూ ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు, మరిన్ని పంచాంగం కొరకు, మరిన్ని కామెడీ న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.